మిత్రులందరికీ నమస్కారము ఎన్ఎంఎన్ హితం టీవీకి స్వాగతం సుస్వాగతం ఎన్ఎంఎన్ హితం టీవీకి స్వాగతం ఒక పండితుడు ఒక సందర్భంలో తాను భోజనం చేసిన తర్వాత తన భార్యతో తాంబూలంలోకి సున్నం తీసుకురామని ఒక చక్కని పద్యంలో అడుగుతాడు ఏ విధంగా అడుగుతానంటే శ్రేష్ట పత్రిక పతి విరోధి అన్న పెళ్ళము అత్తను గన్న తండ్రి దేర్మి మీరిన ముక్తుల పెద్ద బిడ్డ సున్నమించుక తేగదే సన్నుతాన్ని అంటాడు అంటే ఏమన్నాడు అంటే పర్వత శ్రేష్ఠుడు అంటే హిమవంతుడు పర్వత శ్రేష్ఠ పుత్రిక అంటే హిమవంతుడి కుమార్తె పార్వతిదేవి పార్వతీదేవి పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి పార్వతీదేవి భర్త శివుడు శివుని యొక్క విరోధి మన్మధుడు మన్మధుని అన్న బ్రహ్మ బ్రహ్మ యొక్క భార్య సరస్వతి దేవి సరస్వతి దేవి యొక్క అత్త లక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క తండ్రి సముద్రుడు అంటే సముద్రుని యొక్క పేరుని మీరిన ముద్దుల పెద్ద బిడ్డ అంటే సముద్రుని యొక్క పెద్ద బిడ్డ అంటే సముద్రునికి లక్ష్మీదేవి లక్ష్మీదేవి కన్నా ముందే క్షీరసాగరంలో ఆ దరిద్ర దేవత అదే మనం ఏమంటాం అంటే జ్యేష్ఠాదేవి అంటాం జ్యేష్ఠాదేవి జన్మించిందని పురాణం యొక్క పురాణంలో కథ ఉంది దాని ప్రకారము జ్యేష్ఠాదేవి అన్నట్టు అంటే భర్త తన భార్యతో ఏమన్నాడు ఓ జ్యేష్ఠాదేవి సున్నం తీసుకుర అంటే మనము సాధారణంగా చెప్పాలంటే ఓ జట్ట మొందం తీసుకురావే అన్నాడు అనగానే దానికి తన భార్య కూడా అతనికన్నా రెండు ఆటలు ఎక్కువ జరిగింది కాబట్టి ఆమె కూడా పద్య రూపంలోనే తనకు సున్నమిస్తూ ఏముంది అంటే శత పత్రంపిన నా తన్ని వాహన వైరి గో అన్నది అంటే దాని అర్థం ఏంటంటే శతపత్రములు అంటే శతపత్రములు దేనికి ఉంటే తామర పుష్పం మిత్రుడు తామర పుష్పాలకు మిత్రుడు సూర్యుడు సూర్యుని యొక్క సుతుడు కర్ణుడు కర్ణుడిని వాడు అర్జునుడు అర్జునుని యొక్క భావ కృష్ణుడు కృష్ణుని యొక్క సూర్యుడు అంటే కుమారుడు కృష్ణుని కుమారుడు ఎవరు మన్మధుడు మన్మధుని యొక్క మామ చంద్రుడు అంటే చంద్రుణ్ణి సతతము తన దాల్ చేయడం అతని అంటే చంద్రుణ్ణి ఎల్లప్పుడూ తలపైన దాల్ చేయబాడే శివుడు శివుని యొక్క సుతువాహనం శివుని యొక్క కుమారుడు వినాయకుడు వినాయకుడు యొక్క వాహనము ఎలుక ఎలుక యొక్క వైరి పిల్లి పిల్లి వైరి సుతువాహన వైరి వైరి అన్నాడు అంటే ఎలుక యొక్క వైరి పిల్లి పిల్లి యొక్క వైరి కుక్క అంటే చివరికి ఆమె ఏమన్నది సాధారణంగా చెప్పాలంటే ఒక కుక్క ముఖ కూడా ఇంకో సున్నం తీసుకోవాలని ఎంత చమత్కారంగా ఉంది చూసారా ఓ జెట్ట ముఖం దాని సున్నం తీసుకురా అని భర్త అడిగితే భారీ ఏమంది ఒక కుక్క ముఖ కూడా సున్నం తీసుకోవాలి ధన్యవాదాలు